నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మారుతున్నటువంటి గ్రహాలతో పాటు కొన్నిసార్లు గ్రహాలు తిరుగుతూ వెనక్కి తిరగడం ఇలాంటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం. దీన్నే వక్రగతి అంటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకు ఉండేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి? గోచార రీత్యా తిరుగుతున్నటువంటి గ్రహాల్లో ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాలు ఉంటాయి. చెప్పాలంటే శని, గురువు, ఈ గ్రహాల యొక్క దృష్టి కానీ, కదలిక కానీ, వక్రగతి కానీ ఇవన్నీ కూడా మన మీద, మన జీవితాల మీద ప్రభావాన్ని ఎక్కువగా చూపెడతాయి అంటారు. మరి అలాంటి గ్రహమైనటువంటి శని గ్రహం ఈ జూన్ ముప్పయో తారీఖు నుండి రాబోయే అంటే జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదిహేను వరకు వక్రగతిలోకి రాబోతుంది. మరి ఇలా వక్రగతిలోకి వచ్చినప్పుడు ఏదైనా అంటే మంచి కానీ చెడు కానీ ఎలా ఉంటుంది, అది కూడా ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకునే ముందు ముందుగా అసలు శనిగ్రహం శనిగ్రహం అంటే ఇది వాయుగ్రహం అని మనకు తెలుసు. శనిగ్రహము ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా డిసిప్లినరీ గ్రహము అని చెప్తాం. ఏదైనా ఇవ్వాలి, ఏదైనా అంటే కూడా చాలా సిస్టమేటిక్గా ఒక నిబద్ధతతో క్రమశిక్షణ ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు మనకు దాని యొక్క ఫలితం వస్తుంది అని మనకు తెలుసు. ఏదైనా తొందరగా కాకుండా దాన్ని కొంత దాని యొక్క ప్రభావాన్ని పొందిన తర్వాత ఫలితాన్ని పొందేటువంటి స్థితి కూడా మనకు శనిగ్రహం నుండి వస్తుంది. మరి అలా ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఎలా ఉంటుంది? అయితే ఇప్పుడు వక్రగతి వక్రగతి అంటే ఏంటి? వక్రగతి అంటే ఏ గ్రహమైనా వెనక్కి తిరుగుతుందా అంటే మనకు తెలిసినంత వరకు రాహుకేతువులు మాత్రం అపసవ్య మార్గంలో ఉంటాయి. కానీ కొన్నిసార్లు గ్రహాలు మరి వాటి యొక్క వేగాన్ని అలా పట్టిన తిరుగుతూ ఉన్నప్పుడు భూమికి దగ్గరగా వచ్చినప్పుడు అవి వెనక్కి తిరుగుతున్నట్టుగా కనిపించేటువంటి భ్రమపడేటువంటి స్థితి ఒకటి ఉంటుంది. అది దగ్గరగా ఉన్నప్పుడు దాన్ని వక్రగతి అంటాం. అయితే ఈ వక్రగతిలో తిరిగినప్పుడు ఎలా ఉంటుంది అయితే మరి జన్మజాతకంలోనే వక్రగతి ఉందా, లేదు అలా ఉన్నప్పుడు శని వక్రగతి ఉందా, ఎలా ఉంది ఏంటి అన్నది ఈ ప్రభావాలు చూసేటప్పుడు తెలుస్తుంది. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు శని ఎక్కడ వక్రగతి పొందబోతుంది, ఎక్కడ వక్రగతి పొందబోతుంది అంటే కుంభరాశిలో కుంభరాశిలో దాదాపుగా చెప్పాలంటే మొదట మూడు నెలలు గురు నక్షత్రం మీద, తదుపరి శతభిద శతభిష నక్షత్రం మీద ఈ వక్రగతి అక్కడ నుండి వక్రగతి అనమాట. అంటే నాలుగున్నర నెలలు దాదాపు నూట ముప్పై తొమ్మిది రోజుల వరకు శని యొక్క వక్రగతి ఉంటుంది. ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల వక్రగతి వల్ల మనకు ఎలాంటి ప్రభావం చూపడుతుంది అన్నది ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, దీనివల్ల అంటే ఈ వక్రగతి వల్ల పొందేటువంటి ప్రభావాన్ని మంచిగానే చెడుగానే దాన్ని తీసుకోవడం కోసం ఏదైనా పరిహారాలు ఉంటాయా, మరి మనం ఈ ఐదు నెలల కాలంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, దాని యొక్క పూర్తి ఫలితాన్ని పొందాలి అంటే ఏం చేయాలి, అసలు ఈ వక్రగతి మూలంగా ఎందుకు మనకి వక్రగతి వల్ల నిజంగా లాభం జరుగుతుందా అంటే చాలా వరకు మనకు శనిగ్రహం గురించి చెప్పేటువంటిది ఏంటి అంటే ఎవరైనా సరే అంటే లాభము అనేటువంటిది అంటే శని యొక్క మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి కాలంలో ఏదైనా ఇవ్వాల్సినటువంటి మంచి ఇవ్వకపోయినా, దాన్ని పొందవలసినటువంటి ఫలితాన్ని పొందకపోయినా మళ్ళీ శనిశ్చరుడు వక్రగతిలో మనకు ఇవ్వాల్సిన ఫలితాన్ని ఇవ్వడం కోసం వస్తారు అన్నది చెప్తూ ఉంటారు. మరి అలాంటి టై సమయం కాబట్టి ఒక్కొక్క రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. మేషరాశి వారికి ఈ ప్రస్తుతం రాబోతున్నటువంటి అంటే జూన్ ముప్పైవ తారీఖు జరుగుతున్నటువంటి శని యొక్క వక్రగతి ఫలితం మేషరాశి మీద ఎలా ఉంటుంది అని. మేషరాశికి ఇప్పుడు పదకొండవ స్థానంలో అంటే కుంభంలో శని యొక్క వక్రగత వక్రగతి ఉంది. శని యొక్క వక్రగతి అంటే మనకు శని శని దగ్గర నుండి మనం చూస్తే మేషరాశి రెండవ స్థానం అవుతుంది. అలాగే మేషం నుండి చూస్తే ఇప్పుడు వక్రించబోయేటువంటి స్థితి పదకొండవ స్థానంలో జరుగుతుంది. పదకొండవ స్థానము అంటే మనకి లాభస్థానము అంటాం, ఏదైనా లాభం, అట్లాగే కమ్యూనికేషన్ ఈ విషయాల్లో, అట్లాగే శని నుండి ద్వితీయంలో ఉన్నటువంటి స్థానం కాబట్టి మనం ఈ రెంటి వైపున నుండి ఆలోచించినట్టయితే ద్వితీయం అంటే వాక్కు స్థానం కాబట్టి వాక్ స్థానంలో మనం ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏంటి, ముఖ్యంగా ఇది కమ్యూనికేషన్ కూడా సంబంధించినటువంటిది కాబట్టి కమ్యూనికేషన్ వైజ్ కనుక మీరు జాగ్రత్తగా ఉండి, అంటే ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడి ఏదైనా గొడవలు ఇలాంటివి తెచ్చుకోకుండా ఉండే విధంగా మనం మాట్లాడడం, అంటే గబుకున్న గబగబా ఎవరిని పడితే వాళ్ళని ఏదో ఒకటి అనడం అలాంటి విషయాలు కనుక చేయకుండా ఉన్నట్టయితే మనకు బాగుంటుంది. ఎందుకంటే మాట ద్వారానే మనం ఏదైనా సరే మంచిగానే చెడుగానే తెచ్చుకునేటువంటి పరిస్థితి కాబట్టి ఈ వక్రించేటువంటి శని వక్రగతి నడుస్తున్నంత కాలం కూడా మనం ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్టయితే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి మేషరాశి కానీ అలాగే వృశ్చిక రాశి కానీ ఈ రెండు కూడా కుజుడికి సంబంధించినటువంటి రాశులు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే అంటే దాదాపుగా, ఎందుకు అంటే ఈ రెండు రాశులకు కూడా దాదాపుగా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రెండు రాశుల వారు కూడా, అంటే ముఖ్యంగా మేషరాశి వారు ఇప్పుడు ఏంటంటే ఈ వక్రించేటువంటి ఈ సమయంలో మంచి జరుగుతుంది. కాకపోతే ఎంతటికి మనం మాట్లాడేటువంటి మాట్లాడినా ఏదైనా ఎవరికైనా ఏదైనా తెలియజేయాలన్నప్పుడు కమ్యూనికేషన్లో జాగ్రత్తగా ఉన్నప్పుడు అన్నీ శుభం జరుగుతాయి. అలా కాదు అన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాన్ని చేసుకున్నట్టయితే అంతా శుభంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇప్పటి వరకు మనం ఈ రాశి ఫలితాలను చూసాం కదా. అయితే అందరికీ లాభమా నష్టమా అన్నది కాదు. శనిశ్చరుడు అంటేనే క్రమశిక్షణ. నిజానికి మన జన్మ కుండలిలో మనకి ఇంతకుముందు అంటే పుట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఎవరికైనా అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, శని దశ కానీ, శని అంతర్దశలు కానీ ఉన్నట్టయితే అటువంటి వారికి తప్పకుండా ఇలా శని వక్రగతిలో ఉన్నప్పుడు మనకి చాలా వక్రగతిలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందుతాయి అని చెప్పొచ్చు. అలా కాదు, ఇవేవి లేవు. కానీ మరి అర్ధాష్టమ శని ఇలాంటివి ఏదో ఒకటి ఉంది, లేదు ఇది లేదు, ఇవి లేదు మనకు జన్మజాతకంలో అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలంలో అంటే మీరు జన్మజాతకంలో కాకుండా గోచార రీత్యా ఎవరికైనా అర్ధాష్టమ శని, అష్టమ శని, శని దశ నడుస్తున్నా ఇప్పుడు కూడా ఆ ఫలితం ఉంటుంది. ఇంతేకాదు ఎవరికైనా మరి మంగళ దశ నడుస్తున్నా కూడా దీనివల్ల శుభ ఫలితాలు జరుగుతాయని చెప్పవచ్చు. ఇలా కాదు మాకేమీ జరగ ఈ శుభ మంగళ దశ లేదు, అర్ధాష్టమ ఇవేవి లేవు, మరి అలాంటప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఈ శని వక్రగతి వల్ల మేము ఏం చేసుకుంటే మాకు దానివల్ల రా వచ్చేటువంటి నష్టాలు రాకుండా ఉండి పొందబోయేటువంటి శుభ ఫలితాలు మాకు పొందాలి అని అనుకునేటువంటి వారు చేయవలసినటువంటిది ఏమి? ముఖ్యంగా శనివారం రోజు ఎవరైనా సరే ఈ శని వక్రగతిలో దాని ఫలితాలు పొందాలి అంటే శనివారం రోజు ముఖ్యంగా మనం శనివార వ్రతం అంటే శనివారం రోజు ప్రత్యేకించి ఏ రకమైనటువంటి మద్య మాంస ఆదులు ఉంటాయి కదా, వీటిని కూడా స్వీకరించకుండా ఉండడం, శనివారం రోజు వీలైనంత వరకు ఏకభుక్తం తీసుకోవడం, దీనితో పాటు మీకు వీలైతే అంటే నవగ్రహ మండపానికి వెళ్ళడం, లేదు ఇంట్లోనే శని గ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం, ఇలా కాదు అంటే కనీసం ఏదో ఒక రోజు వారంలో ఒక రోజు చొప్పున ఇంట్లోనైనా బయటైనా దేవాలయంలో అయినా శివాభిషేకం చేయించడం. ఇవి కాకుండా వీలైనంత వరకు, ఎందుకంటే శనీశ్వరుడు ఆనందపడేది ఎక్కడ అంటే ఎవరైనా సరే బాగా కర్మచారులు ఉంటే వారికి ఏదైనా మీకు వీలైనంత వీలైనట్టుగా కాసింత అన్నదానం చేయడము, అన్నం పెట్టడం, ఏ లేదు అంటే ఏదైనా వస్త్రదానం చేయడం, ఇలాంటివి చేయడం అనేటువంటిది మనం చేయాలి. అలా కాదు ఎవరైనా అంగవైకల్యంతో ఉన్నటువంటి వారికి కూడా మనం సహాయం చేయడం, వృద్ధులు ముఖ్యంగా వృద్ధుల సేవ, మన ఇంట్లో వాళ్ళు అవనివ్వండి బయట వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా వృద్ధులు ఉన్నట్టయితే వారి యొక్క సేవ, ఇలాంటివి మనం చేసినట్టయితే శనిశ్చరుడు మన మీద కరుణ పొందుతాడు, మనం మనకి దయ చూపెడతాడు. ఇది మనకు పాజిటివ్గా ఉంటుంది. అందువల్ల ఇది దీనితో పాటు ముఖ్యంగా ఎవరైనా సరే విష్ణువుకు సంబంధించినటువంటి స్తోత్రాల్ని చదువుకోవడం అనేటువంటిది చేసినట్టయితే మనకు తప్పనిసరిగా పాజిటివ్ ఈ వక్రగతి ఉన్నటువంటి నాలుగు నెలల కా నాలుగున్నర నెలల కాలంలో చాలా పాజిటివ్గా మన యొక్క స్థితిగతులు ఉంటాయి అని చెప్పచ్చు. నమస్తే. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్.